హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే నేను రోజు డైలీ మార్నింగ్ ఏం టిఫిన్ చేస్తానో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను తినేటి ఏమేందో, ఉదయాన్నే ఏం తింటానో అవైతే మీకు నేను ఇక్కడ పెడతాను, మీరు ఏంటో చూడండి ఒకసారి. ఇదైతే బెల్లం, తాటి బెల్లం ఒకటి. ఓకే, చూసారు కదా, కనిపిస్తుంది కదా. ఇంకా ఖర్జూర పండ్లు రెండు. మా వారు అన్నీ పెట్టేసి వెళ్తారనమాట ప్లేట్లో, అవి నేను తిని పెడతాను. ఇదిగోండి రెండు ఖర్జూర పండ్లు, ఒక చిమ్మిరుండ, అంటే నువ్వుల లడ్డు అంటారు కదా, మేమైతే చిమ్మిరుండ అంటాము, అది ఒకటి. ఇంకా చూడండి దొండకాయలు, దొండకాయ కట్ చేసిన ముక్కలు. ఇంకా ఇవి వచ్చి సొర దోస గింజ కాదు, ఏందబ్బా, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, ఇంకా సన్ఫ్లవర్ గింజలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇవన్నీ. ఇంకా జీడిపప్పు కొంచెం అది. ఇంకా బాదం పప్పు కూడా, బాదం పప్పులు అయితే నేను తినేసాను. తర్వాత నాకు ఐడియా వచ్చింది ఈ వీడియో చేస్తే బాగుండని, అందుకని ఒకటే పెట్టుకున్నా. ఇంకా ఆ రోజు ఏయో ఒక ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి మాకైతే మొన్న అక్కడికి వెళ్ళాం కదా తోటలోకి, నేరేడు పళ్ళు అయితే ఉన్నాయి, నేరేడు పళ్ళు తీసుకున్నా, అవి ఫ్రూట్స్. ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా కీరకాయలు, కీరదోస ముక్కలు, ఇంకా క్యారెట్ ముక్కలు, క్యారెట్ క్యారెట్ ముక్కలు. తినబోతూ మీతో వీడియో వీడియో పెడదామని ఐడియా వచ్చి తీస్తున్నా. గెన్సిగడ్డ అయితే డైలీ ఉండాలి, గెన్సిగడ్డ ముక్క ఒకటి కట్ చే అదే ఉడకబెట్టిన గెన్సిగడ్డ. నానేసిన పల్లీలు, నానేసిన పల్లీలు, ఇంకా కిస్మిస్, ఎండు ద్రాక్ష. ఇవి ఇవన్నీ తినేసిన తర్వాత అక్కడ పెట్టేస్తాం పక్కన, తినేసిన తర్వాత తింటాను నేను. ఇప్పుడు గ్లాస్లోకి వాటర్ అయితే పోసుకున్నా, హాట్ వాటర్. ఈ హాట్ వాటర్లో కూడా లవంగ మొగ్గలు వేసి ఉంటాము, అందుకని కలర్ కూడా మారుతాయి. అవి ఉదయాన్నే తాగేసాం, కొంచెం లైట్గా ఉన్నాయి కలరు. దీంట్లో అయితే సబ్జా గింజలు నానేసుకున్నాను, కనిపిస్తుందా ఫ్రెండ్స్? సబ్జా గింజలు.
ఇంకా ఇదిగోండి బెల్లం, బెల్లం పొడి. అందులో తాటి బెల్లం వేసుకోండి చిన్న ముక్క. ఇది కూడా బెల్లం పొడి. ఇది వచ్చి కలబంద గుజ్జు, కలబంద గుజ్జు అనమాట. Aloe vera, aloe vera juice, aloe vera juice ఇది. చూడండి గ్లాస్ వచ్చేసింది, సూపర్గా ఉంటుంది ఇది. చూడండి నిమ్మకాయ, మంచి నిమ్మకాయ. అంతే ఫ్రెండ్స్ నా టిఫిన్, నేను చేసే రోజు టిఫిన్ ఇది. మీతో షేర్ చేసుకుందాం ఈ రోజైతే చేశాను. ఇది ఒక డ్రింకు, ఇదైతే సూపర్గా ఉంటుంది. ఇదైతే అలోవెరా జ్యూసు చాలా బాటిల్స్ వాడాను మా అమ్మాయి దగ్గర. రెండు కొంటే ఒకటి ఫ్రీ అని ఈ మధ్య ఆఫర్ వచ్చింది. ఈ బాటిల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఎంత అంటే వన్ ఎయిటీ అనుకుంటా రెండు వచ్చి ఈ బాటిల్. ఇంకేవన్నీ తినాడు. ఒక ఒక చప్పగా ఉండేది తిన్నాను అనుకోండి, ఒక తీపి తీపిగా ఉండేది తింటా. ఇంకోటి వండగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా ఉందో చెప్పండి. Bye friends. కోడిగుడ్డు కూడా, కోడిగుడ్డు రోజు కోడిగుడ్డు ఇవన్నీ. ఇంక ఇవన్నీ తినేస్తే ఫుల్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అది నా ఫుడ్. కోడిగుడ్డు కూడా, కోడిగుడ్డు రోజు కోడిగుడ్డు ఇవన్నీ. ఇంక ఇవన్నీ తినేస్తే ఫుల్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అది నా ఫుడ్.